కొర్ల బండి ఏంటి, దాని విశిష్టత ఏంటి అన్న ఒకసారి చెప్పండి సార్.
Padamara veedhi Ganganamma ఆది మహాలక్ష్మి వినుకొండంగమ్మ పోతురాజుబాబుల జాతర మహోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా మనకి పడమర వీధి గంగానమ్మ జాతరలో భాగంగా కొర్లబండి చాలా విశిష్టమైనది. ఇది శ్రీశైల భ్రమరాంబికి కూడా మహాపూర్వకాలంలో మహా వైభవంగా జాతర అనేది జరిగేది. అలా శంకరాచార్యులు గారు వెళ్ళి శ్రీచక్రం వేసినాక అక్కడ కుంభం కింద శ్రావణ మాసంలో ఒక మూడో మంగళవారం నాడు కుంభం పోసి, అది కూడా నిమ్మకాయలు, గుమ్మడికాయలు, కొబ్బరికాయలతో కుంభం పోసి ఆవిడ్ని శివుడిని అన్నంతో కప్పి అమ్మవారికి ఒక ఉత్సవంగా చేస్తారు. అదేవిధంగా మనకు వచ్చేతలకి ఇక్కడ ఈ కొర్ల బండికి ఒక వేప చెట్టు ఎంచుకొని దానికి మేకు అనేది కొట్టుకోకుండా మీ వేప పుల్లనే శిలగా తయారు చేసి అదే మేకుగా వాడి ఇనుపు ముక్క అనేది కానీ ఏది కూడా దీని మీద టచ్ చేయకోకుండా చేయటం విశిష్టత. అదేవిధంగా ఈ కొర్ల బండి విధానం ఏంటంటే మన ఈ పడమర వీధి జాతరలో కుంభమైన తర్వాత కుంభం పోస్తారు రేపు ఆదివారం నాడు. అదే తెల్లవారుజామున నా రాత్రికి అమ్మవారికి పొలి చెమ్మటం, అలాగే సోమవారం ఉదయం అక్కదేవతలు 18 మందిని తీసుకొని అలాగే ముడుపులు తీసుకొని పంబల వారికి ఆడవేషం కట్టి వేషధారణ ధరించి తర్వాత ఎన్ని సంవత్సరాలకైతే ఈ జాతరను చేస్తారో మన చోడే వెంకటరత్నం గారు, బాలు గారు, అలాగే ఎంఆర్డి దాసు గారు, అలాగే బత్తుల వెంకటేశ్వరరావు గారు ఈ అమ్మవార్లకి ఈ గ్రామం యొక్క ఈ జాతర కమిటీ పెద్దలాళ్ళు వారు ఏం చేస్తారంటే, అమ్మ మరి ఈ ఏడాదికి ఇన్ని సంవత్సరాలు కొలిచాం, మమ్మల్ని మరి తెలిసి తెలియకుంటే తప్పులు క్షమించి ఈ జాతరని మేము ఎంతో ఘనంగా చేసామనుకుంటున్నాం, అలాగే నువ్వు సంతోషించి మా యొక్క ఏలు ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలని అమ్మవారిని కోరుకొని, అదేవిధంగా పంబలాయనకి గంగానమ్మ వేషధారణ కట్టి ఈ కొర్ల బండిలో కూర్చోబెట్టి, అమ్మా ఈ 7 సంవత్సరాలకి నేను తొప్పుపడు, నీగో నీ కొర్ల బండిలో అవుతున్నావు, మళ్ళీ ఇన్నో సంవత్సరం నాడు ఇన్నో నెల నాడు తీసుకొస్తామని మన పెద్దలందరూ కూడా నిశ్చయించుకుని అమ్మవారికి చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ వేషధారణ కట్టిన ఆయనకు కూడా ఎటువంటి అపరాధాలు కానీ అపశృతులు కానీ ఏమీ కలగవు. ఎందుకంటే మనం క్రతువులు కూడా అన్నీ చాలా ఆనందంగా కొంచెం సమయం తీసుకుని అయినా సరే నిదానంగా చక్కగా ఆలోచించి ముగ్గుల్లో భాగంగా కానీ అలాగే చేసే క్రతువుల్లో కూడా కానీ నైవేద్యాల్లో కానీ చాలా జాగ్రత్తగా చేసుకుంటాం కాబట్టి అమ్మవారి ఆరగింపు అంటూ ఉండదు. అందుకనే పంబలాయన్ని దీంట్లో కూర్చోబెట్టి అలాగే ఈయన్ని అందరూ కూడా చేతులతో లాక్కుంటా ఆయన అందరికీ బండారి పెట్టుకుంటా ఊరి చివరి వరకు సాగనంపి ఆయన బతుకు తెరువుగా ఈయన పూర్వకాలంలో ఏంటంటే భూములు చౌకగా కాబట్టి భూదానం, గోదానం, సువర్ణదానం ఎన్నో దానాలు చేసి ఆయనకి ఇన్ని సంవత్సరాలు పోషణ కింద ఇచ్చేవారు. వాళ్ళు ఏంటంటే మనల్ని నమ్ముకొని మన గ్రామ దేవతను మెప్పించడానికి వచ్చారు కాబట్టి ఆ రుణం ఉంచుకోకూడదు కాబట్టి అదే విధంగా ఇచ్చారు. ఈనాడు మన పెద్దలు కూడా ఆయనకి రుణాన్ని ఇచ్చి మా గ్రామం అంతా చల్లగా ఉండాలని ఊరి చివరి తీసుకెళ్లి వదిలేస్తే వారు వారు ఊరు వెళ్ళిపోయి మనం కట్టే మేకలతో, పంది పిల్లలతో, కోళ్ళతో జీవనాధారం చేసుకొని మనం ఇచ్చే రుసుముల్ని ఆనందంగా భుజించి ఆయన సంతోషంగా ఉంటారు. అలాగే మన ఏలూరు ప్రజలందరూ కూడా సంతోషిస్తారు. ఈ కొర్ల బండిలో కూర్చున్నంత మాత్రాన ఆయనకి ఏం అవదు. అలాగే పేరు ప్రఖ్యాతులు బాగా వచ్చి eluru padamara veedhi Ganganamma జాతరలో కొర్ల బండిలో కూర్చోవటమే ఒక పెద్ద పేరు. ఎందుకంటే లక్షల లక్షల మంది కూడా ఈ ప్రజలు ఎంతో ఆనందంగా దాదాపు 25 నుంచి 30 లక్షల మంది కూడా వస్తారని ఇంటింటికి అమ్మవారికి చక్కగా పోతులతోటి, కోడి పుంజులతోటి, అలాగే బంధువు మిత్రులు స్నేహితులతోటి అందరి ఇల్లు కూడా వెలుతులతో చక్కగా కలకల్లాడుతూ ఆనందంగా చిన్ననాటి అన్ని జ్ఞాపకాలు చెప్పుకుంటూ అందరూ ఎంతో ఆనందంగా ఈ 7 సంవత్సరాలకి జరగబోయే జాతరలో అందరూ ఎంతో సంతోషంగా ఉంటున్నారు, అనుభవిస్తున్నారు కూడా. అంటూ ఏమీ లేదు. మనకి ఈ కొర్ల బండిలో కూర్చునే వ్యక్తి ఎటువంటి కులస్తులు కూడా కూర్చోరు. ఓన్లీ మనకి పంబల వారు అనే వ్యక్తే, పంబలి అనే కులస్తులే దీంట్లో గంగానమ్మగా కూర్చొని అమ్మవారిని ఎంతో ఆనందంగా ఆయనలో అలంకరించుకొని సాగనంపడం అనేది జరుగుతుంది. ఇందుట్లో కూర్చునే వ్యక్తులు రజకులు కానీ, కాపులు కానీ, గొల్లలు కానీ, అలాగే కాపు కొమ్మరు కానీ ఎవరు పనిచేయరు. ఆఖరికి గణాచారి అయినా సరే ఇందుట్లో సాగనంపే కార్యక్రమంలో కూర్చోరు. ఎందుకంటే ఈ 3 నెలలకి మనల్ని నమ్ముకొని వచ్చినందుకు మా ఆయన కథలు చెప్పుకుంటా అమ్మవారి మేలు కొలుపుకుంటా చేసుకొని అమ్మవారిని మెప్పించడం జరుగుతుంది. కావున పంబల వారికే ఈ కొర్ల బండి చెందుద్ది. అలాగే ఈ కొర్ల బండి పొలిమేర్లకి వెళ్ళినా కూడా ఒక గంట సేపు పైనే క్రతువు కార్యక్రమాలు ఉంటాయి. ఎందుకంటే అమ్మవార్లందరినీ కూడా మనం దేవాలయంలో ఆవాహన చేసిన, అంటే మహాలక్ష్మి గుళ్ళో గరగన ఆవాహన చేస్తాం. అలాగే అంకమ్మ తల్లిని అంకమ్మ చోట్లో పెట్టేయటం, అలాగే గంగానమ్మను కూడా గంగానమ్మను ఆవాహన చేసి ఆ సల్లకుండా ఆ గంగానమ్మ కడవకుండా తీసుకొని వెళ్ళి తమ్ముడు పోతురాజు ఊరు చివరన ఉంటారు. ఆ ఊరు చివర ఉన్నప్పుడు కొన్ని కొన్ని క్రతువులు అమ్మవారిని పొగట్టం, తిట్టడం, రెచ్చగొట్టడం, ఆమెని అమ్మ మరి మరి సంతోషంగా చేసామా లేదా, నీకు ఆనందమేనా అని ఎంతో వినాభావంగా పంబల వారు అడుగుతారు. దానికి తగ్గ సమాధానం అక్కడ అమ్మవారు చెప్తారు. అలాగే దుష్ట శక్తులు ఎన్నో ఎగబడతాయి, దాన్ని కూడా శాంతిపరిచి దానికి తగ్గ తిండిని పోషణ కూడా ఆ కుంభం పొలిచాట్లతో పొలిమేలు నాలుగు దిక్కులు కూడా పొలిజిమ్మి అమ్మవారిని ఆనందపరిచి అష్టదిక్పాలందరినీ కూడా సంతోషపరిచి మనం ఇక సెలవు తీసుకుంటానికి, అమ్మ మరి 3 నెలలు కొలిచాం, ఇక నువ్వు సంతోషపడు, మళ్ళీ 7 ఏళ్ళకి నిన్ను వైభవంగా కొలుసుకుంటాం అని చెప్తాం. అలాగే ఇక్కడ నుంచి జాతర అయిపోయినా ఎప్పుడైతే మనం రేపు 2వ తారీఖు సోమవారం నాడు సాగనంపుతామో అదే విధంగా 3 నెలల నుంచి మన ప్రజలందరూ కూడా ఆచారాలు సాంప్రదాయాలు మరి ఎక్కడా పాటించరు. అదే విధంగా ఆచారాలు సాంప్రదాయాలు అమ్మవారికి మన హిందూ ధర్మాన్ని నిలబెట్టుకోవటానికి పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ, శుభకార్యాలు కానీ ఎటువంటి కార్యక్రమాలు చేయకోకుండా అమ్మవారి యొక్క నమ్మకం మీద ఉంచుకొని జాతరకి సద్దేపారేలైనా, చనివిడి వడపప్పు పానకాలైనా, అలాగే అమ్మవారికి పుట్టింటి సారి ఇచ్చినట్టుగానే ప్రజలందరూ ఏ సందుగా సందు అమ్మవారికి పసుపు కుంకాలు సారిని సమర్పించి కని విని ఎరుగని రీతిలో ఈ పడమర వీధి గంగానమ్మ జాతర జరగటం జరిగింది. అదే విధంగా ఆ తల్లి ఎంతైతే సంతోషంగా చూసిందో మన ప్రజలందరూ కూడా చల్లగా చూడాలని, ఎటువంటి వ్యాధులు కానీ, రోగపీళ్ళు కానీ, నరగోళ శత్రుగోళని పోగొట్టి అమ్మవారి ఆశీర్వాదం మనకుండి అమ్మవారు ఎల్లవేళ మన చల్లగా చూడాలని, ఆవిడ కరుణా కటాక్షలు మన మీద ఉండాలని కోరుకుంటున్నాం. అమ్మవారి యొక్క శక్తుల్ని అదే విధంగా అమ్మవారికి రాట్నం తప్పనిసరిగా ఆవిడకి ఏంటంటే వస్త్ర తయారీకి రాట్నం, ఆవిడ సంపాదన నిమిత్తం ఎలాగైతే భూముల్ని దున్నుకుంటారో, ఇవాళ భూములు పండించే భూములు లేకుండా ఎలాగైతే గృహాలు అవుతున్నాయో, పూర్వజన్మలో మనం మన భూమి అంటూ మనకు ఉండాలని ఆవిడకి నాగలి, అలాగే ఆవిడ యొక్క ఆనందం కోసం కోలాటం కర్రలు, అలాగే ఆవిడకి అక్కదేవతలైన 18 అక్కదేవతలు కూడా కొర్ల బండి ఎక్కుతారు. అందుట్లో ముఖ్యంగా 7 అక్క చెల్లెళ్ళకి కూడా తప్పనిసరిగా వారికి పీటలు అనే విధంగా జరిగి ఆ అనేక రకాలుగా ముడుపు కార్యక్రమం కానీ అలాగే చేసే కార్యక్రమాల్లో ఆమెను పసుపు కుంకాలతో చక్కగా అమ్మవారిని వాళ్ళాడించుకుంటా సాగనంపటం జరుగుతుంది.
అదన్నా అదే నాయన, ఇప్పుడు లాస్ట్ కొర్ల బండి ఊరేగింపు అయిపోద్ది, అంత అయిపోద్ది కదా, మళ్ళీ పంబలైనా ఎన్ని రోజులు మళ్ళీ ఏలూరులో అడుగు పెట్టగలరు?
ఎన్ని రోజులు అనేది ఏం లేదు. ఇప్పుడు ఎలాగైతే అయ్యప్ప దీక్షాధారణ కానీ భవానీ దీక్షధారణ కానీ మండల దీక్షలు తీసుకొని 41 రోజు చేసి ఆ పీఠాన్ని కదిపి అలాగే వేరే ఊరు వెళ్ళి, ఇప్పుడు శబరిమల వెళ్ళి కానీ, విజయవాడ వెళ్ళి కానీ, అలాగే తిరుపతి వెళ్ళి కానీ స్వామి దర్శనం చేసుకొని ఆ ఇరుముళ్ళు సమర్పించి వస్తారు. అదే విధంగా మనం 3 నెలలు కూడా ఇక్కడ కొలిసినందుకు వెళ్ళి ఆయన పొలిమేర దాటేసి అలాగా అలా వెళ్ళి మనం 2 రోజులకు వచ్చినా 3 రోజులకు వచ్చినా పర్వాలేదు. ఎందుకంటే గంప జాతరకి తప్పనిసరిగా ఆయన ఊళ్ళోకి రావాలి. వచ్చి మనం అమ్మవారికి స్నానం చేయించటం, అమ్మవారికి గంపలతో నైవేద్యం చెల్లించడం జరుగుతుంది. ఆ రోజు తప్పనిసరిగా మనం గ్రామం తరపున వేసే విందుని ఆయన తప్పనిసరిగా ఆరగించాలి. అలాగే మనం వస్తువులు కానీ, అలాగే బహుమానం కానీ, అలాగే వస్త్రాలు ఇవ్వటం అనేది జరుగుతుంది ఆయనకి. ఆయన సంతోష పెట్టాలి కాబట్టి.
ఈ 16 రోజుల పండగకి గంప జాతర రోజున తప్పనిసరిగా వస్తారు ఆయన. అంతేగాని 3 నెలలు 6 నెలలు సంవత్సరం రాకూడదు అన్నది ఏమీ లేదు. అది పూర్వం ఏంటంటే అది పుకారుగా ఉండింది, అయ్యే కాంచుకుంటున్నారు కానీ దాంట్లో ఎటువంటి పొరపాటు లేదు. ఆయన తెల్లారి వచ్చినా మనకేమవదు, 3 రోజులు 4 రోజులకు వచ్చినా ఏమవదు. ఆ రోజు మటుకు రాకూడదు. తూర్పు దిశగా వెళ్ళిపోయి వారికి ఇచ్చిన సామానాన్ని కానీ, అలాగే జీవాలను కానీ, ఆయనకి ఇచ్చే పోషణ కానీ, అలాగే ఈ కొర్ల బండిని దేనికి దానికి విడదీసి ఆయన గృహానికి వినియోగించుకుంటారు. అలాగే అంతేగాని కాలువలో పడేయటం కానీ, అలా తూములు అంటించడం కానీ, అలాగే దీని జీవాలు వదిలేయటం కానీ మనం ఎప్పుడూ చేయలేదు. ఎప్పుడు ఒక అడుగు ఆలస్యమైనా చక్కగా ఆనందంగా అన్ని విప్పి దానికి తగ్గ సామానం, ఈ పరికరాలు పట్టుకెళ్తానికి మన కమిటీ నెంబర్లు కూడా ఆయనకు ఒక వాహనం తయారు చేస్తారు. ఆ వాహనంలో వేసుకొని ఆ జీవాలను వేసుకొని ఆయన ఎంతో ఆనందంగా మళ్ళీ మన ఊరిని చూడకోకుండా తూర్పు దిశగా అలా అలా ఊరు వెళ్ళిపోతాం జరుగుతుంది.
ఈ 90 రోజులు జాతర మీ చేతుల మీద అన్ని బాగా జరిగినాయి. ఇప్పుడు ఇంకా శుభం జరగాలని చెప్పి మేము దేవుని కోరుకుంటాము. మళ్ళీ 7 సంవత్సరాలకి మళ్ళీ గంగానమ్మ చక్కగా వచ్చి ఆవిడ పూజలు చేసుకోవాలని చెప్పి మేము కోరుకుంటామన్నా. సదా మీ సేవలు అన్న.